అద్భుతం, అదృశ్యం, ఆవేశం, ఈ మూడింటి కలయికే ఆ మహా అరణ్యం. ఆ అరణ్యంలోనే కొలువై ఉన్న శక్తి స్వరూపాలు కోట్లాది మంది భక్తులకు కల్పవృక్షాలైన సమ్మక్క సారలమ్మలు. తెలంగాణ కుంభమేళా ప్రతి రెండేళ్లకోసారి ఆకాశం నేలకు దిగి వచ్చిందా అన్నట్టు జరిగే మహా అద్భుతం మేడారం జాతర. మేడారం జాతరను ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతరగా మరియు తెలంగాణ కుంభమేళగా పిలుస్తారు. ఈ పండుగ ప్రతి రెండేళ్లకు ఒకసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజున జరుగుతుంది. ఈ మహాజాతర మళ్ళీ ఎప్పుడంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఒకటి వరకు. మరి అంత పెద్ద వేడుక కోసం ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుంది? ఈ వీడియోలో సమ్మక్క సారలమ్మల చరిత్ర, మొక్కులు చెల్లించే విధానం మరియు మీరు చూడని రెండు వేల ఇరవై ఆరు జాతర కోసం జరుగుతున్న మెగా అభివృద్ధి పనులు పూర్తి వివరాలు తెలుసుకుందాం. మీరు గనక ఈ జాతరకు రాబోతున్నట్లయితే ఈ వీడియో అస్సలు మిస్ కావద్దు. తెలంగాణ రాష్ట్రం ములుగు జిల్లా తాడ్వాయి మండలం పరిధిలోని దట్టమైన అటవీ ప్రాంతంలో కొలువై ఉంది. హైదరాబాద్ నుంచి ట్రావెల్ చేసేవారైతే సుమారు టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ ప్రయాణించాలి. ప్రధానంగా వరంగల్ మీదుగా ములుగు చేరుకోవాలి. వరంగల్ నగరం నుండి అయితే దూరం చాలా తక్కువ, కేవలం వన్ టెన్ కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. ట్రైన్లో ట్రావెల్ చేసే వారికి Warangal railway station best. Two thousand twenty six జాతర సమయంలో టీఎస్ఆర్టీసీ ప్రత్యేక బస్సులను కూడా నడుపుతుంది. కోట్లాది మంది భక్తులు ఇక్కడికి ఎందుకు వస్తున్నారు? లక్షలాది మొక్కులు ఎందుకు చెల్లిస్తున్నారు? ఈ మేడారం మహాజాతర అసలు ఎందుకు జరిగింది? దీని వెనుక ఉన్నది కేవలం భక్తి కాదు, త్యాగం మరియు వీరత్వం కలగలిపిన చారిత్రక కారణం. సుమారు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం ఈ ప్రాంతంలో తీవ్రమైన కరువు వచ్చింది. కోయ గిరిజన రాజు అయిన పగిడిద్ద రాజు తమ ప్రజలకు ఆహారం లేకపోవడంతో అప్పటి కాకతీయ రాజులకు కట్టవలసిన పన్ను చెల్లించలేకపోయారు. ఈ కరువు కారణంగా పన్ను ఆగిపోవడంతో కాకతీయ రాజులు గిరిజనులపై యుద్ధం ప్రకటించారు. ప్రజల ప్రాణాల కోసం, తమ రాజ్యం గౌరవం కోసం పగిడిద్దరాజు సైన్యం కాకతీయ సైన్యంతో వీరోచితంగా పోరాడారు. ఈ యుద్ధంలోనే సారలమ్మ, గోవిందరాజు మరియు జంపన్న వంటి వీరులు యుద్ధభూమిలో త్యాగం చేశారు. అడవి రక్తంతో తుడిచిపోతుండగా ప్రజల కోసం, కుటుంబం కోసం సమ్మక్క తల్లి స్వయంగా కత్తిపట్టి యుద్ధరంగంలోకి దూకింది. యుద్ధంలో గాయపడిన సమ్మక్క తల్లి చిలకలగుట్ట వైపు అదృశ్యమై అక్కడ కుంకుమ భరణ రూపంలో గిరిజనులకు దర్శనమిచ్చింది. ఈ విధంగా ప్రజల కోసం త్యాగం చేసి అదృశ్యమై దైవంగా మారిన ఆ వీరమాతల జ్ఞాపకార్థం వారిని ఆరాధ్య దేవతలుగా పూజిస్తూ ప్రతి రెండేళ్లకోసారి ఈ మేడారం మహాజాతర నిర్వహిస్తున్నారు. ఈ జాతర కేవలం పండుగ కాదు, ప్రజలకు పాలకులకు మధ్య జరిగిన చారిత్రక పోరాటంలో అమ్మవాళ్ళు చేసిన మహోన్నత త్యాగానికి చిహ్నం. మేము చూసినప్పుడు అమ్మవాళ్ళ గద్దెల చుట్టూ ప్రధాన ప్రాంగణంలో పెద్ద పెద్ద నిర్మాణ పనులు జరుగుతున్నాయి. రోడ్లను కూడా మరింత విస్తరిస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు నాటికి భక్తులకు మెరుగైన సౌకర్యాలు అందించడమే లక్ష్యంగా ఇవి జరుగుతున్నాయని మాకు అర్థమైంది.
మొదట ఆచారం ప్రకారం జంపన్న వాగులో పుణ్యస్నానం చేసి తర్వాత పుట్టు వెంట్రుకలు ఇచ్చి పాప బరువుకు సరిపడా బంగారాన్ని సమర్పించి అమ్మవార్లను దర్శించుకున్నాం. సరే, ఇంతసేపు మేడారం గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మేము అసలు మేడారానికి ఎందుకు వచ్చామనే విషయం చెప్తాను. మా అక్క పాప మొక్కులు చెల్లించుకోవడానికి మేమంతా ఇక్కడికి వచ్చాము. ఈ జాతరలో ముఖ్య ఆచార ప్రకారం అమ్మవార్ల దర్శనం కంటే ముందుగా జంపన్న వాగులో పుణ్యస్నానం చేయాలి. మా మొక్కుల ప్రకారంగా ఇక్కడే పుట్టు వెంట్రుకలు కూడా తీయించి కార్యక్రమం కూడా పూర్తి చేశాం. ఇలా చేయడం వల్ల పిల్లలకు ఆయురారోగ్యాలు, అమ్మవార్ల దీవెనలు ఉండాలని కోరుకునే ముఖ్యమైన ఆచారం. జంపన్న వాగు మేడారంలో అమ్మవార్ల దర్శనం కంటే ముందు చేయాల్సిన మొదటి పని జంపన్న వాగులో పుణ్యస్నానం. సమ్మక్క తల్లి కుమారుడు జంపన్న పేరు మీదుగా ఈ వాగుకు ఆ పేరు వచ్చింది. ఇందులో స్నానం చేసి అమ్మవార్లకు మొక్కులు చెల్లించడం అనేది తరతరాలుగా వస్తున్న పవిత్ర ఆచారం. మేం కూడా భక్తి శ్రద్ధలతో స్నానం చేసి ప్రశాంతంగా అమ్మవార్ల గద్దెల వైపు బయలుదేరాం.
హలో ఫ్రెండ్స్, మేము సమ్మక్క సారక్క మేడారం జాతరకు వచ్చాము. మొక్కులు చెల్లింపు కోసం వచ్చాము. మనవరాలు మొక్కులు చెల్లింపు కోసం అనుకున్న కోరికలు జరిగినాయి కాబట్టి మొక్కు తీర్చుకోవటానికి ఇక్కడికి వచ్చాము. ఇది జంపన్న వాగు. దీనికి చాలా చరిత్ర ఉన్నది. సమ్మక్క సారక్క కాకతీయ సామ్రాజ్యం నాటి కథ జరిగిన కథ ఇది. వారు వనదేవతలుగా వెలిశారు సమ్మక్క సారక్క. జంపన్న వాళ్ళ కొడుకు. కాకతీయుల పోరాటంలో అసులు బాసిన తర్వాత ఈ వాగును సంపంగ వాగు, జంపన్న వాగుగా మారి భక్తులకు కోరికలు నెరవేరుస్తున్నాయి. కాబట్టి మీరు కూడా ఈ జాతరను సందర్శించాల్సిందిగా కోరుతున్నాను.
సమ్మక్క తల్లి గద్దె పగిడిద్దరాజు భార్య మరియు సారలమ్మ తల్లికి తల్లి. కేవలం రాణి మాత్రమే కాదు, ఆ కరువు కాలంలో తన ప్రజల గౌరవం కోసం తన కుటుంబం త్యాగం చేసినప్పుడు స్వయంగా కత్తి పట్టి యుద్ధంలో పోరాడిన వీర వనిత. యుద్ధంలో వీరోచితంగా పోరాడి ఆ తర్వాత కుంకుమభరణ రూపంలో గిరిజనులకు దర్శనమిచ్చింది. అందుకే తల్లిని వనదేవత లేదా అడవి దేవత అని కూడా పిలుస్తారు. మేడారం జాతరలో భక్తులందరూ అమ్మవార్ల దీవెనలు తీసుకోవడానికి ఈ గద్దె వద్దే అత్యంత భక్తితో నిలబడతారు.
కోట్లాది మంది భక్తులు తమ మొక్కుబడిని అంటే తూకానికి బంగారం, పసుపు, కుంకుమ, ఓడుబియ్యం ఈ గద్దె వద్ద సమర్పించి అమ్మ ఆశీర్వాదం పొందుతారు. ఈ గద్దె వద్ద నిలబడితే ఆ త్యాగం, ఆ శక్తి మనకు స్పష్టంగా అనుభూతి చెందుతుంది. అమ్మ వాళ్ళ దీవెనలు మనకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుందాం. సారలమ్మ తల్లి గద్దె పగిడిద్దరాజు మరియు సమ్మక్క తల్లి ముద్దుల కూతురు, అలాగే గోవిందరాజుల భార్య. జాతర ఆచారం ప్రకారం సారలమ్మ తల్లిని దర్శించుకున్న తర్వాతే సమ్మక్క తల్లి వద్దకు వెళ్ళాలి. ఇక్కడ కూడా భక్తులు పసుపు, కుంకుమ, బంగారం సమర్పించి తమ మొక్కులు చెల్లించుకుంటారు. ముఖ్యంగా పిల్లల కోసం లేదా తమ పిల్లలకు ఆయు ఆరోగ్యాలు కలగాలని కోరుకునే భక్తులు సారలమ్మ తల్లిని అత్యంత భక్తితో మొక్కుకుంటారు. అమ్మ దీవెనలు ఎల్లప్పుడూ మనకు ఉండాలని కోరుకుందాం. పగిడిద్దరాజు గద్దె సమ్మక్క తల్లి భర్త మరియు కోయ గిరిజనుల రాజు. చరిత్రలో కాకతీయ సేనలతో జరిగిన ఆ పోరాటంలో రాజు కూడా తన ప్రజల కోసం వీరోచితంగా పోరాడి అమరుడయ్యారు. ఈయన త్యాగానికి గౌరవిస్తూ సమ్మక్క సారలమ్మ గద్దెలకు సమీపంలోనే పగిడిద్దరాజు గద్దెను కూడా ప్రతిష్ఠించారు. మేడారంలో మొక్కులు చెల్లించుకునే భక్తులు రాజుగారి గద్దె వద్ద కూడా తమ మొక్కులను సమర్పిస్తారు. ఇక్కడ కూడా పసుపు, కుంకుమ, బంగారం సమర్పించడం ఆనవాయితీ. ఈ గద్దె కేవలం ఒక రాజును పూజించడం మాత్రమే కాదు, ఇది ప్రజల కోసం, కుటుంబం కోసం పాలకుడు చేసిన మహోన్నత త్యాగానికి చిహ్నం. అమ్మవార్లను దర్శించుకున్నట్లే ఇక్కడ రాజుగారి ఆశీస్సులు తీసుకొని తమ మొక్కులను పూర్తి చేసుకుంటారు. గోవిందరాజుల గద్దె. ఈయన సారలమ్మ తల్లి భర్త, అంటే సమ్మక్క తల్లికి అల్లుడు. కాకతీయ సేనలతో జరిగిన ఆ పోరాటంలో ఈయన కూడా మామగారైన పగిడిద్ద రాజుతో కలిసి వీరోచితంగా పోరాడి అమరుడయ్యారు. అందుకే మేడారంలో అమ్మవార్లతో పాటు పగిడిద్దరాజు మరియు గోవిందరాజుల గద్దెను కూడా పక్కపక్కనే ప్రతిష్ఠించారు. భక్తులు అమ్మవార్ల దర్శనం తర్వాత ఇక్కడ గోవిందరాజుల ఆశీస్సులు తీసుకోవడం ఆనవాయితీ. ఈ గద్దె కోయ గిరిజనుల త్యాగం మరియు కుటుంబ బంధానికి ప్రతీకగా నిలుస్తుంది.
ఈ పూనకాలు, అమ్మ పూనకాలు కానీ ఇతర కానీ తమ యొక్క కోరికలు తమ కోరికలు నెరవేర్చిన మొక్కులు ఇటువంటివి జరుగుతూనే ఉంటాయి. కాబట్టి ఈ పవిత్ర స్థలాన్ని, ఈ పవిత్ర ఆ దేవాలయాన్ని సందర్శించవలసిందిగా నేను తెలంగాణ ప్రజలను, ప్రపంచ ప్రజలను కోరుతున్నాను. మీకు ఎటువంటి కోరికలైనా నెరవేరాలంటే మేడారాన్ని సందర్శించాలని కోరుతున్నాను. ఛానల్ భక్తి పారవశ్యంతో భక్తులను రంజి రంజింపజేసే ఛానల్ ఇది. ఇదివరకు మనము హిందూ దేవాలయ ప్రాముఖ్యత గురించి వివరించడం జరిగింది. ఇంతకుముందు రాజరాజేశ్వర స్వామి, బుగ్గ రాజరాజేశ్వర స్వామి టెంపుల్ గురించి చెప్పడం జరిగింది, వీడియో చేయడం జరిగింది, దీని వ్యూయర్స్ చూడడం జరిగింది, సబ్స్క్రైబ్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి హిందూ దేవాలయాన్ని వీడియో తీస్తున్నాము మేము. అదే భాగంగా ములుగు జిల్లా మేడారం సమ్మక్క సారక్క జాతర ప్రసిద్ధమైన జాతర. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతర. ఈ జాతరకు లక్షలాది మంది ఫిబ్రవరి నెలలో దర్శిస్తారు. సాధారణంగా కూడా ఆదివారము సోమవారం ఆదివారము సోమవారము శుక్రవారం రోజుల్లో అమ్మవారికి తమ భక్తులు మొక్కులు చెల్లించుకుంటారు.
ఈ మహాజాతరకు రాబోయే భక్తులందరూ తప్పక తెలుసుకోవాల్సిన మరొక విషయం రెండు వేల ఇరవై ఆరు జాతర యొక్క స్కెడ్యూల్. జనవరి ఇరవై ఎనిమిది బుధవారం జాతర ప్రారంభం. కన్నపల్లి నుండి సారలమ్మ అమ్మవారు గద్దకు చేరుకుంటారు. జనవరి ఇరవై తొమ్మిది గురువారం జాతరలో అత్యంత కీలకమైన ఘట్టం. చిలకలగుట్ట నుండి సమ్మక్క అమ్మవారి కుంకుమ భరణి గద్దకు చేరుకుంటారు. ఈ రోజు నుంచే భక్తుల రద్దీ పెరుగుతుంది. జనవరి ముప్పై శుక్రవారం ఈ రోజు జాతర పీక్ డే. కోట్ల మంది భక్తులు అమ్మవార్లను దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటారు. జనవరి ముప్పై ఒకటి శనివారం అమ్మవార్ల వనప్రవేశం. దీనితో రెండు వేల ఇరవై ఆరు మహాజాతర ముగుస్తుంది.
కొరకు గడ్డి వరకు పూలు బొక్క అనుకుంటున్నావు అబ్బా, పూలు బొక్క కాదు అది.
సమ్మక్క సారలమ్మల శక్తిని దర్శించుకున్నాక ఆ సంతృప్తి మాకెంత వచ్చిందంటే మాటల్లో చెప్పలేము. మేము ఇలా ఫ్యామిలీతో కలిసి రావడం చాలా హ్యాపీ అనిపించింది. ముఖ్యంగా అక్క పాప మొక్కులు కూడా తీర్చేశాం కదా. పాప కోసం పుట్టు వెంట్రుకలు తీయించడం, తూకానికి బంగారం సమర్పించడం, మేకను కూడా సమర్పించడం, ఇలా అన్ని ఆచారాలను పూర్తి చేసిన తర్వాత అంతా ఒక పండుగ వాతావరణం లాగా అనిపించింది. మొక్కులు తీరిన ఆ సంతోషంలో మేము అక్కడే ఒక మంచి ప్లేస్ చూసుకొని కూర్చున్నాము. మాకు ఫ్యామిలీతో కలిసి ఇలా మాట్లాడుకుంటూ ఫుడ్ చేసుకొని భోజనం కూడా అక్కడే చేసాము. అమ్మవార్ల సన్నిధిలో ఈ అడవి వాతావరణంలో ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడం చాలా హ్యాపీనెస్నిచ్చింది. సో ఇంకా ఫెసిలిటీస్, సదుపాయాల గురించి వస్తే మేము ఇప్పుడు ఉన్నది మరియు వంట చేసుకోవడానికి కావాల్సిన సదుపాయాలు బాగానే దొరికాయి. మేము వండుకున్నట్లే ఇక్కడ భక్తులకు వంట చేసుకోవడానికి అనువైన స్థలాలు ఉన్నాయి. మొక్కులో భాగంగా చాలామంది ఇక్కడే వండుకుంటారు. ఇక్కడ పర్మనెంట్ వసతి గృహాలు తక్కువగా ఉంటాయి. భక్తులు ఎక్కువగా తాత్కాలిక టెంట్లు వేసుకొని లేదా స్థానికంగా దొరికే రూములలో ఉంటారు. మొక్కులు చెల్లించుకునే భక్తుల కోసం తాగునీరు, అలాగే అత్యవసర పరిస్థితుల కోసం చిన్నపాటి వైద్య సదుపాయ కేంద్రం కూడా అందుబాటులో ఉంది. ఈ మేడారం అరణ్యం కేవలం ఒక కొండ, ఒక వాగు మాత్రమే కాదు. ఇది త్యాగానికి, వీరత్వానికి సంబంధించిన ఒక మహాగ్రంథం. అమ్మవాళ్ళ మీద ఉన్న అపారమైన నమ్మకం వల్లే ఈ రెండు వేల ఇరవై ఆరు మహాజాతర కోసం కోట్ల మంది భక్తులు ఎదురు చూస్తున్నారు. మా వీడియో ద్వారా మీరు కూడా ఈ చరిత్రను, ఈ శక్తిని కొంతైనా అనుభవించారని ఆశిస్తున్నాం. మీరు గనక రెండు వేల ఇరవై ఆరు జాతర కోసం ప్లాన్ చేస్తుంటే తప్పకుండా పాల్గొనండి. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఒకటి వరకు జరిగే ఈ మహాజాతరలో తప్పక పాల్గొనండి. ఆ శక్తిని, ఆ అద్భుతాన్ని మీ కళ్ళారా చూడండి.
మీరంతా ఈ మహాజాతరలో పాల్గొని సమ్మక్క సారలమ్మల దీవెనలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే దయచేసి లైక్ చేయండి. ఈ సమాచారం అందరికీ చేరేలా షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై సమ్మక్క, జై సారలమ్మ.